కోవూరు ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల రిటర్నింగ్ అధికారి సేతు మాధవ్కు తహసీల్దార్ కార్యాలయంలో 2 సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే నామినేషన్ ప్రక్రియలో భాగంగా కోవూరు తహసీల్దార్ కార్యాలయం బయట ప్రాంగణమంతా తెలుగుదేశం పార్టీ స్లోగన్లతో మారుమ్రోగింది. అనంతరం ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కోవూరు ప్రజల ఆశీర్వాదంతో మరియు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మద్దతుతో ఈ నామినేషన్ వేయడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఇది కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి తొలిమెట్టని, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే ప్రజల ముందుకు రావడం జరిగిందని, ప్రతి ఒక్కరూ తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని, అదేవిధంగా 40 సంవత్సరాల రాజకీయ చెర నుంచి విడిపించాల్సి ఉందన్నారు. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని మరియు మాటను నిలబెట్టుకుంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ నాయకులు, మండల స్థాయి నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు తండోపతండాలుగా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తాత మా అబ్దుల్ భయ అజయ్ భయ ఇష్టం. అమ్మ హరి హరమ్మ తాకడుందమ్మా అసలు అజయ్ భయ పాపమ్మ అనేది.
అదే విధంగా కోవూరు నియోజక అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది. మీ అందరికీ మాట ఇచ్చినట్టు తప్పకుండా అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీ అందరికీ అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. ఈరోజు 2 సెట్లు వేశారు. కోవూరు నియోజకవర్గం నుంచి వేలాది మంది ప్రజలకు అందరికీ నా నమస్కారం. మీడియా మిత్రులకి అందరికీ, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము మాటలు తక్కువ, పని ఎక్కువ. ఈ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి గెలిపించాలని, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అందరికీ చెప్తున్నాను.